ఇంట్లో చూస్తేనేమో కూరగాయలు ఒక్కటి కూడా లేవు. అందుకే ఇంకా కూరగాయల బుట్టను కూడా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మా ఆయన అయితే వెంటనే పంపించేశాను మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకురమ్మని.
చెప్పి.
ప్రతిదానికి నేను కిందికి వెళ్ళడం, ఉల్లిపాయలని, టమాటీలని, పచ్చిమిరపకాయలని ఏదో ఒక కూరగాయల కోసం పదిసార్లైనా కిందికి పైకి తిరుగుతానేమో. దానివల్ల నాకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. కానీ ఈ వంట చేసుకోవడం మాత్రం తప్పట్లేదు. ఇంకేం చేస్తాను చెప్పండి. అందుకే ఇంకా మా ఆయన అయితే ఒకేసారి అన్ని కూరగాయలు అయితే తీసుకొని వచ్చేసాడు. ఈ కూరగాయలు తీసుకొని రావడం ఒక ఎత్తు అయితే వీటిని అన్నిటికీ సర్దుకోవడం ఇంకొక ఎత్తు. నాకైతే ఇది ఒక పెద్ద పని అనుకోండి. ఏం చేస్తాను ఇంకా తెచ్చిన తర్వాత అన్ని సపరేట్ అయితే చేసేసుకుంటున్నా. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నా, ఇంకా బుట్టలో వేయాల్సిన బుట్టలో అయితే వేసేసుకొని సపరేట్ అయితే ఎన్నిసార్లని తిరుగుతామండి పైకి కిందికి. టమాటీలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకుని దాదాపు పది పదిహేను సార్లైనా కిందికి పైకి తిరుగుతానేమో. ఇంకా దానివల్ల నాకు కాళ్ళ నొప్పులు తప్ప వేరే లాభం ఏం లేదు. తిరిగేదాన్ని ఏదో ఒకదాన్నే తిరుగుతానా, నాతో పాటు మా చిన్నోడిని మా చిన్నోడిని ఎత్తుకొని తిరగాల్సి వస్తుంది. అందుకే ఇక ఒకేసారి ఇలా ఇంట్లో తెచ్చుకొని పెట్టుకున్నాం అనుకోండి, నాకు కూడా పని కొంచెం ఈజీగా అయినట్టు అనిపిస్తుంది కదా అనేసి ఒకేసారి అయితే తెచ్చేసి పెట్టు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్.